హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీ టెట్ ఫలితాలకు సంబంధించి ఇప్పుడు మరొక అప్డేట్ వచ్చిందనమాట. అయితే ఈ ఫలితాలు ఎప్పుడు విడుదల చేస్తారని చాలామంది కూడా ఎదురు చూస్తూ ఉన్నారు గంట గంట కోసం అయితే. అయితే దీనికోసం అప్డేట్స్ కోసం మీకు తెలియజేయడానికి మేము కూడా అన్ని వెబ్సైట్లు అలాగే మాకు తెలిసిన సమాచారం మీతో పంచుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాము. దయచేసి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చూస్తే వివరాలు అంటే మీకు తెలిస్తే. అలాగే వీడియో చూస్తున్న వారందరూ ఖచ్చితంగా వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, చేస్తే మరింత ఇన్ఫర్మేషన్ మేము అందిస్తూ ఉంటాం. వివరాలకు వస్తే ఇప్పుడిప్పుడు వేటి న్యూస్లో ఒక అప్డేట్ వచ్చింది. టెట్ ఫలితాలపైన క్లారిటీ వచ్చింది. టెట్ ఫలితాలపై విద్యాశాఖ క్లారిటీ ఇచ్చింది. ఎన్నికల సంఘం నుంచి స్పష్టత వచ్చిన తర్వాతే టెట్ ఫలితాలు వెల్లడిస్తామని తెలిపింది. ఈ విషయాన్ని A P TET dot A P C F S S dot ఇన్లో ప్రకటించిందనమాట. కాగా షెడ్యూల్ ప్రకారం చూస్తే కనుక మార్చి పద్నాలుగునే రిజల్ట్స్ రావాల్సి ఉన్న అధికారులు వెల్లడించలేదు. ఈలోపు మార్చి పదహారున ఎన్నికల షెడ్యూల్ విడుదల కావడంతో ఈసీ నుంచి అనుమతి రాగానే ఫలితాలు వెల్లడిస్తామని తాజాగా ప్రకటించింది. ఏపీ టెట్ వెబ్సైట్ నుంచి ఒక అప్డేట్ అయితే అఫీషియల్గా పెట్టడం జరిగింది. అయితే ఈ ఫలితాలపైన ఎప్పుడెప్పుడు అప్డేట్ వస్తుందా, ఎప్పుడు విడుదల చేస్తారా అని చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే తర్వాత డిఎస్సిపై దీనిపై ఆధారపడి ఉంటుంది కాబట్టి ముందుగా టెట్ ఫలితాలు వచ్చిన వారందరికీ ఉపశమనం కలిగిస్తుంది. కాబట్టి టెట్ ఫలితాలకు సంబంధించి ఈ విధంగా క్లారిటీ వచ్చిందనమాట. సో మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, తొలి వెబ్సైట్లో చూపించి ఏ విధంగా స్క్రోల్ వచ్చిందో ఆ స్క్రోలింగ్నే వీళ్ళు తెచ్చి చూపెట్టడం జరిగింది. సో ఫలితాలు మనకు తెలిసి అంటే ఎక్స్పెక్ట్ చూస్తే మాత్రం మరో రెండు రోజులు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈలోగా ఏదైనా ఎలక్షన్ కమిషన్ నుంచి ఏదైనా అప్డేట్స్ వస్తే అఫీషియల్గా మీకు తెలియజేస్తుంటాం మరోసారి. సో తప్పకుండా అందరూ కూడా ఛానల్ డైలీ ఫాలో అవుతానండి. జై హింద్.